హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇదైతే సంక్రాంతి రోజు వీడియో అండి. ఇక్కడైతే నేను పొద్దున్నే లేచి బయట పనంతా వేసుకొని తర్వాత ఇక్కడ దేవుడికి పూజ అయితే వేసుకుంటున్నా. తర్వాత నాన్ వెజ్ అయితే ముట్టుకుంటాం కదా, అందుకోసమని ముందే పొద్దున్నే పూజ అయితే వేసుకున్నా. మా పిల్లలైతే ముగ్గులు వేస్తున్నారు. నేను ఇంకా లోపల పనంతా నేనైతే చూసుకుంటున్నా. ఫస్ట్ పూజ అయిపోతే మనం నాన్ వెజ్ కాడికి వెళ్ళొచ్చు అని అనుకున్నా. మా బావ పొద్దున్నే లేచి నాన్ వెజ్ అయితే తేవడానికి వెళ్ళిండనమాట. రాత్రి తోముకున్న గిన్నెలన్నీ సదిరేసుకుంటున్నా. మా వంట రూమ్ చూసిర్రా ఎంత గజిబిజి, ఎంత చదిరినా సరే డబ్బాలు అయితే అట్లనే ఉంటున్నాయి. ఇంకేం చేయలేను నేను. ఇక్కడ ఇవన్నీ చదిరేసుకుంటా ఒక పక్కనైతే చాయ్ అయితే పెట్టిన. చా చాయ్ పెట్టేసుకున్న తర్వాత నేను చాయ్ తాగేలోపు మా బావ నాన్ వెజ్ అయితే తీసుకొచ్చిండు. మటను ఇంకా చికెన్ రెండు అయితే తీసుకొచ్చిండు. ఇక్కడైతే ఫస్ట్ కుక్కర్లో నేను మటన్ అయితే వేస్తున్నా. మటన్ అయితే కిలోన్నర రెండు కిలోలు తీసుకొచ్చిండు. పెద్ద కుక్కర్లో అయితే వేస్తున్నా, చిన్న కుక్కర్లో పట్టదు అని. ఇంకా చికెన్ కూడా ఉంది. చికెన్ ఒక పక్క, మటన్ ఒక పక్క, రెండు రెండు పొయ్యిల మీద పెట్టేసి అయితే వండుతున్నా. తర్వాత నాన్ వెజ్ అయిపోయిన తర్వాత మా అత్తమ్మ వాళ్ళ పెద్ద మనుషులకు పెడతారంట, అంటే పెద్దవాళ్ళకి పెడతారు కాబట్టి నా ఆమె మళ్ళీ ఇవి రోజు పూరీలు ఇంకా మిరపకాయలు అవన్నీ కూడా చేయాలి, అందుకోసమని ఫస్ట్ ఇవి వండమని చెప్పింది. వాళ్ళు ముగ్గులు వేస్తారు అనమాట, అందుకని నేను ఇవైతే వండేస్తున్నా. ఇది వండిన తర్వాత ఇంకా పూరీలు మిరపకాయ బజ్జీలు అయితే వేస్తా అన్నది. ఇక్కడ మటన్లో చాలా కొవ్వు అనిపిస్తుంది నాకు, అందుకే దాన్ని రెండు మూడు సార్లు అడిగినా సరే నా చెయ్యికంతా కొవ్వు కొవ్వు పట్టేస్తుంది ఇట్లా చెయ్యికంతా. ఒక్కొక్కసారి కూరలు ఎందుకో చాలా కొవ్వు వస్తుంది, చలికాలంలో అయితే ఇంకెక్కువ అనిపిస్తుంది నాకైతే. నాకైనా మీకు కూడా నా ఒకసారి చెప్పండి. ఇక్కడ కూర అయితే కడిగిన రెండు మూడు సార్లు కడిగిన, నా చేతికి బాగా సమర్ సమర్ ఉంటే అయితే చెయ్యి అయితే కడుక్కుంటున్నా. సంక్రాంతి రోజు ఇంకా ముందు రోజు పనే పని ఉంటుంది. ఎంత పని అంటే అసలు పండుగ పండుగ అంటాం కానీ పండుగ అంతా పనితోనే పండుగ మొత్తం అయిపోయినట్టు అనిపిస్తుంది. ఎంజాయ్ ఉండదు, ఏముండదు. నాన్ వెజ్ వండినామా తిన్నామా ఇంకా అదే ఉంటుంది, ఇంకేం పని ఉండదు మనకి. ఫుల్ పని అయిపోతుంది. ఇంకా తర్వాత రోజు పని రోజులాగానే ఉంటుంది. పండుగ పండుగ అని మూడు రోజుల నుంచి పని చేస్తాము, మళ్ళీ ఆ పండుగ రోజు కూడా పనే ఉంటుంది. అట్లుంటుంది అనమాట మన ఆడవాళ్ళ పని. ఇక్కడైతే మటన్ అయితే అయిపోతుంది, ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మటన్ అయిపోతుంది. ఆల్రెడీ నేను చాయ్ ఒకసారి పెట్టినా అయిపోయింది, ఎందుకంటే చాయ్ మురుకులు వేసుకుంటాం కదా, అందుకోసమని చాయ్ ఒకసారి పెట్టింది అయిపోయింది. మళ్ళీ కూడా చాయ్ పెట్టిన. చికెన్ అయితే అయిపోయింది, చికెన్ పక్కకు పెట్టేసిన. చికెన్ ఉండే వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. ఇక్కడ మటన్ అయితే అయిపోతుంది అనమాట. మటన్ చికెన్ రెండు కూడా వండడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా అత్తమ్మని ఇప్పుడు పిలవాలి. తను స్నానం చేసి వచ్చి ఇంకా పెద్దలకైతే అవి చేయడానికైతే వస్తా అని చెప్పింది అనమాట. అంతలోపు ఇవైతే నేను కంటిన్యూ చేసేస్తున్నా. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే అన్నం బగారన్నంకి తాలింపు పెడుతున్నా అనమాట. ఇక్కడ ఇక్కడ సైడు చాయ్ ఉంది, ఒక సైడ్ ఏమో బగారన్నం వండుతున్నా. ఇంతలోపే మా అత్తమ్మ వచ్చింది. వచ్చి ఒక నాలుగు పూరీలు ఇంకా మిరపకాయ బజ్జీలు అయితే వేస్తుంది అనమాట. మిరపకాయ బజ్జీలు నాలుగైదు చేసింది, ఇంకా పూరీలు కూడా ఒక నాలుగు వేసింది. ముందు రోజే వేసుకున్నాం మేము అన్నీ, కానీ ఈరోజు పెద్ద మనుషులకు పెట్టేటప్పుడు ఏ రోజైతే పండుగ ఉంటుందో ఆ రోజే చేసి పెట్టాలంట. అందుకోసమని ఈరోజైతే మళ్ళీ పెంక పెట్టి చేస్తుందన్నమాట. లాస్ట్కు పిండి ఉంటుంది కదా, ఆ పిండి మొత్తము బుడలలో వేసేసింది. అదంతా పని అయిపోయిన తర్వాత మేమైతే మధ్యాహ్నం కూర్చొని తిన్నాము. ఏ మధ్య పొద్దున చాయ్ మురుకులు తిన్నాం కదా, అందుకే ఎవరు నచ్చినట్టు ఏ టైం పడితే ఆ టైం తినేసినాం అనమాట. ఎవరికి ఆకలి అయితే అప్పుడు తినేసినాం. ఇదైతే సాయంత్రం వీడియో. ఆ రోజు సాయంత్రం ఇంకా గొబ్బెమ్మలు ముగ్గు ఇదంతా ఎత్తేస్తాం కదా, సందడాకిలు తీయాలి కదా, దానికోసమని ఇక్కడ నేను ఇదంతా ఊడ్చేస్తున్నా. బయట కొబ్బరి చీపురుతో ఊడిస్తే పోదు కాబట్టి ఈ చీపురుతోనైతే ఊడిస్తే ముగ్గు మొత్తం నీట్గా వచ్చేస్తుందని మొత్తం అయితే తీసేసిన. ఎంత బాగా అనిపిస్తుంది కదా, అన్ని కలర్స్ అన్ని కలర్స్ కనిపిస్తే మంచిగా రెయిన్బో లాగా అనిపించింది నాకు. ఎందుకో చాలా బాగా అనిపించింది ఈ ముగ్గుల. ఈ ముగ్గు అయితే ఎక్కువ బ్లాక్ బ్లూవే ఉంది, కానీ ఇంతకుముందు తీసిన ముగ్గుల కలర్స్ అయితే చాలా బాగుండే. ఇక్కడైతే మొత్తం ముగ్గు అయితే ఎత్తేసినాము. లాస్ట్కి ఇక్కడ గేటు ముంగట పింక్ కలర్ ఉంటే ఇది కూడా ఎత్తేసిన.